Identify your problem. నీకు అసలు ఈ డిప్రెషన్ కలగడానికి గల కారణం ఏంటి అన్నది ఒకసారి ఆలోచించు. నీ వల్ల కలిగిందా, లేకపోతే ఇంకెవరి వల్లైనా నీకు కలిగిందా, లేదా పరిస్థితులు అలా నీకు దారి తీసాయా అన్న విషయం ఫస్ట్ నువ్వు గుర్తించాలి. కొన్నిసార్లు ప్రాబ్లం మన ప్రాబ్లం కాకపోవచ్చు, ఆ ప్రాబ్లం పట్ల మన యాటిట్యూడ్ ప్రాబ్లం అవ్వచ్చు. ఆ ప్రాబ్లం నువ్వు చూసే విధానాన్ని బట్టి కూడా సమస్యని నువ్వు జటిలం చేసేటువంటి ప్రమాదము ఉన్నది. మేబీ చిన్న విషయం కావచ్చు, నువ్వు గతాన్ని, ఇంతకుముందు జరిగిన చిన్నప్పుడు జరిగిన సంఘటనలు అన్నీ దానికి జోడించి అవన్నీ కలబోసి, నా జీవితం ఇంతే, నేను ఎప్పుడు ఫెయిల్యూరే, నా బతికింతే, ఇక చాలు అనేటువంటి అనవసరమైనటువంటి కంక్లూషన్ కూడా వస్తున్నావు. నీ సమస్య ఫైనాన్షియల్ అయితే నువ్వు ఫైనాన్షియల్ వరకే దాని వరకే ఆలోచించు, అన్నీ దానికి జత పెట్టకు. అది నువ్వు దయచేసి గమనించవలసిందిగా మనం చేస్తున్నాను.